హలో అండి, welcome back to our channel Sreelu Kancharla for SreeluCollections. ఈ వీడియో మొత్తం బ్లాక్ బీడ్స్ కలెక్షనే ఉంటుందండి. భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, సుజాత నగర్ మాది. బ్లాక్ చక్రీ మాల అండి. వన్ లైన్ సింగిల్గా ఉంటుంది. బ్లాక్ బీడ్స్ చక్రీ మాల thousand fifty rupees free shipping అయితే ఉండబోతుందండి. ఎవరికి నచ్చితే స్క్రీన్ కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
బ్లాక్ డైమండ్ చిన్న స్వరోస్కి గుత్తులు స్టెప్ బై స్టెప్, ఇక్కడ ఒక స్టెప్, కింద ఒక స్టెప్, పైన ఒక step. Black diamonds, premium quality chain. ఇదంతా కూడా షార్ట్ లెంత్లో వస్తుంది. దీని బడ్జెట్ వచ్చేసేసి మనకి twelve hundred free shipping free shipping. ఒకసారి చూడండి, nice collection, multi colour chain. అన్ని కలర్ శారీస్ మీదకి ఈజీగా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఇది బ్లాక్ డైమండ్ బీడ్స్, అన్ని టూ స్టెప్స్లో మల్టీ కలర్ పగడాలు, violet colour, green colour, pink colour, white, ఇవన్నీ కూడా మంచిగా ఇది యూజ్ చేసుకోవచ్చు, మంచిగా ప్యారప్ చేసుకోవచ్చు. Twelve hundred rupees free shipping. Black diamond పగడాల షార్ట్ గొలుసు అండి. కింద హ్యాంగింగ్ కూడా వచ్చింది. నైస్ కలెక్షన్ అండి, నైస్గా ఉంటుంది. షార్ట్ చైన్ కాలేజీకి కానీ టీచర్స్కి కానీ సింపుల్గా ప్యారప్ చేసుకోవచ్చు. Nine fifty plus shipping.
Same అదే మోడల్లో మనకు వచ్చేసి కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్లో ట్రై చేశానండి. ఇది బ్లాక్ డైమండ్స్లో మనం పగడాలతో చేపించానండి. ఇక్కడ గ్యాప్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పగడాల మాల అంటే పగడాల మాల అంటే నచ్చంది ఎవరికైనా చెప్పండి. సూపర్ అంటే super combination. Twelve hundred rupees free shipping. Black beads collection అంటే చాలా సింపుల్గా నైస్గా కావాలని బాగా అడుగుతున్నారు. వాళ్ళ కోసం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసేసి ఈ విధంగా అయితే ఒకటే వరుసలో అయితే చేపించాను. దీని కాస్ట్ వచ్చేసేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఒకసారి బ్లాక్ బీడ్స్ ప్రీమియం క్వాలిటీ తీగతో షార్ట్ లెంత్ బ్లాక్ చైన్ అయితే చేపించానండి. ఇదైతే చాలా ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది. ఇలా అయితే ఉంటుంది చైన్ అంతా కూడా. ఇవి స్టార్టింగ్ లో ఉన్నాయి మన లాకెట్ టైప్ లో పలకసర్లు అయితే వేసానండి నేనైతే. ఇదే విధంగా కస్టమైజ్ చేపించాను. Six fifty free shipping. లాకెట్తో మనకైతే బ్లాక్ బీడ్స్ బాగా అడుగుతున్నారండి, ఈ విధంగా కావాలి అని. నేనైతే మీకోసం బ్లాక్ బీడ్స్ అయితే వితౌట్ పెండెంట్తో చేపించానండి. సింపుల్గా ఇలాగే కావాలి, బ్లాక్ బీడ్స్ అంటే బ్లాక్ బీడ్స్ లాగే కావాలి అని చెప్పేసి అయితే అడుగుతున్నారండి. మీ అందరి కోసం చేపించాను. ఇది twenty six inches twenty six inches nine fifty free shipping అండి. దీన్ని కావాలి అనుకుంటే మీకు లాకెట్స్ కావాలంటే లాకెట్స్తో కూడా ఇట్లా ప్యారప్ చేసుకోవచ్చు. లాకెట్ కాస్ట్ వేరే ఉంటుంది. ఇది థర్టీ ఇంచెస్లో వస్తుందండి బ్లాక్ బీడ్స్. హైట్గా ఉన్న వాళ్ళకైతే thirty bead thirty inches pair up చేసుకోవచ్చు అండి. లాకెట్ కావాలంటే లాకెట్ తీసుకోవచ్చు, లాకెట్ వద్దు అనుకుంటే లాకెట్ లేకుండా ఈ విధంగా తీసుకోవచ్చు. Twelve hundred rupees free shipping. ఇది షార్ట్ లెంత్లో అండి. Eighteen inches and twenty inches అయితే రావచ్చు. ఇది షార్ట్ లెంత్. ఇలా కావాలనుకున్న వాళ్ళు కూడా ఇలా ప్యారప్ చేసుకోవచ్చు. వితౌట్ లాకెట్ అండి. Seven hundred free shipping.